खाली बॉटल है।
ये की
हम्म।
उधर आप आ रहे,
नहीं, उधर दे देना है आदमी।
वो एक्स्ट्रा होते पैसे फिर।
क्या इसका क्या डेली लेके अभी ले आदमी नहीं जा रहा ना।
हाँ, सामान रहे तो एक्स्ट्रा होते, आदमी नहीं गए तो लेते, आदमी आए तो नहीं लेते। Hi friends, welcome back to my new video. ఈరోజు వీడియో వచ్చేసి శుక్రవారం. మనమైతే వెళ్ళాం. ఇప్పుడు టైం వచ్చేసి రెండు నలభై నిమిషాలు అయితే అవుతుంది. నేను డ్రాప్ డ్రాప్ అయితే తీసుకున్నా. మేడం ఎక్కడున్నారు? ఇక్కడ చర్చ్ కాడ ఉన్నా. చర్చ్ కాడ ఉన్నా ఎగ్జాక్ట్గా. సరే తొందరగా రమ్మ. అయితే డ్రాప్ ఏంటంటే మనం ఇక్కడికి వెళ్ళి అల్వాల్ డ్రాప్ అయితే పడ్డది. ఈ డ్రాప్ అయితే పికప్ చేసుకుందాం. కస్టమర్ని కాల్ చేసి ఉంటే నేను వస్తున్నా, ఒక టూ మినిట్స్ అయితే చెప్తుండ్రు. చూద్దాం, పికప్ అయితే చేసుకుందాం. మీరేనా ఓలా?
ఆ, ఉమ్, ఉండు ఒక్క నిమిషం. హలో, ఇదేనా ఇక్కడ నిలబడ్డ చర్చ్ ముంగల? ఓటీపీ చెప్పమ్మ. ఫోర్ సెవెన్ టూ ఎయిట్ అంట.
కూర్చోండి.
ఓలానే కదా అమ్మ? హలో, ఆ, సరే సరే.
ఓలానే.
ఇక ఒక్క నిమిషం, ఏమంటారు?
హలో, అల్వాల్ తెలుసు కానీ బతుకమ్మ పార్క్ తెలియదు.
కూర ఎందుకు పెట్టినవే అమ్మ? వద్దన్న కదా నేను, వద్దంటే మళ్ళీ పెట్టినవానే.
సరే ఇదిగోండి,
సరేలే అమ్మా. ఆ, సరే మరి ఆయనకు తెలుసుగా, నీకు ఫోన్ చేస్తా. సరేలే అమ్మా, బాయ్.
ఇదేనా?
two ninety one two ninety one.
क्या
Scanner ఎక్కడ ఉంది?
వచ్చి
ఓకే. సో ఫైనల్లీ మన ఫస్ట్ డ్రాప్ అయితే కంప్లీట్ అయింది. డ్రాప్ ఏంటంటే అల్వాల్కి అయితే వచ్చేసినాం మనం. ఇక్కడికి వెళ్ళి మనకు మళ్ళా బేగంపేట అనేది పడ్డది డ్రాప్. ఆ డ్రాప్ అయితే పికప్ చేసుకున్నాం.
खाली बॉटल है।
ये
हम्म।
उधर आप आ रहे
नहीं, उधर दे देना है आदमी।
वो एक्स्ट्रा होते पैसे फिर।
क्या इसका क्या डेली लेके अभी ले आदमी नहीं जा रहा ना।
हाँ सामान रहे तो एक्स्ट्रा होते, आदमी नहीं गए तो लेते, आदमी आए तो नहीं लेते। आप नहीं आ रहे तो ले, आप आ रहे तो ले लेता हूँ। आप आ रहे गाड़ी में,
नहीं आया तो भैया उधर कम ऑफिस में है ना आदमी लोग।
आप जो आप यहाँ पे पिकअप लोकेशन ही सही नहीं लगे, वहाँ ड्रॉप लोकेशन सही लगे बोल के क्या मालूम।
नहीं सही है, विराट का प्लाईवुड इसका दुकान ही है।
पचास रुपये एक्स्ट्रा होते,
कैंसिल कर दो
कैंसिल कर लो आप।
आप।
कस्टमर साथ में रहे तो नहीं पूछते।
मालूम है, मालूम हम लोग डेली बुक करते हैं, एक ही दिन का नहीं है, डेली बुक करते भैया, एक ही सिलेंडर नहीं है।
सही है सही है, डेली बुक कर लो ना तो
दूसरा मोबाइल लेके आओ उसको।
कैंसिल कर लो।
कैंसिल कर दो आप, कर दो, आप नहीं लेके जा रहे।
सामान की नहीं होती भाई गाड़ी, हाँ, तो पोर्टर बुक कर लेना, कहीं को बुक करे गाड़ी, कैंसिल कर लो।
मालूम है भैया, डेली लेके जा
मैं कर लो बोला तो कैसा करूँ बोलो। आदमी लेके जाने की है गाड़ी, सामान लेके जाने की है, कैंसिल करो आ रहो
क्या भैया, दस बीस रुपए के लिए जा रहा ना, प्लाईवुड सही है, विराट प्लाईवुड हनुमान टेम्पल के सामने ही है।
आप।
आप बोल रहे पचास रुपये में आपको कोई भी नहीं जा रहा ना।
हाँ भाई इतने इतने दे तुम बोल के बोलो, वो बात अलग है।
कोई नहीं बोले तो अभी अभी मालूम है पुडूर, अभी पुडूर से बुक करके इधर ही आया, आ, इधर ही आया।
मैं हाँ जी मैं पचास पूछा, इतने दे तुम बोले तो बात अलग रहती, कुछ भी नहीं है तुम बोले तो मैं क्या करूँ बोलो।
क्या उतने के लिए आप पचास रुपये, अभी कितना दूर है, ज़्यादा दूर भी नहीं।
कितने देते बढ़ के, कितने देते,
मैं भी बाइक वाला आया।
बढ़ के नहीं देते तो कैंसिल कर लो, दूसरा बुक कर लो, ऐसा कुछ भी नहीं है। ये वो सामान रहे तो क्या है, लगेज का अलग रहता हो।
ठीक है, कैंसिल कर दो।
हाँ कैंसिल कर लो। డ్రాప్ ఏంటంటే మనకు ఆ గ్యాస్ బండ ఒకటి ఉంది ఇక్కడ, పికప్ లొకేషన్ మంచిగా పెట్టలేడు. మళ్ళీ అక్కడ పోయిన తర్వాత మనకు చుక్కలు కనబడతాయి ఆ డ్రాప్కి. అట్లా కస్టమర్ లేకుంటే మ్యాక్సిమం ఎక్స్ట్రా తీసుకోవాల్సిందే మనం. కస్టమర్ ఉంటే ఇబ్బంది కాదు, వాడు దిగుతాడు, తీసుకొని వెళ్ళిపోతాడు. ఇప్పుడు వాళ్ళు లేకుంటే ఏమవుతుందంటే మనకు ఇక్కడికి వెళ్ళి పోవాలి, అక్కడ ఫోన్ చేయాలి మనకి, వాడు రావాలి, వాడు తీసుకోవాలంటే మనకు చుక్కలు కనబడతాయి. ఇక వాడు మళ్ళీ ఎక్స్ట్రా ఇయ్యరా అంటే అది కూడా ఇయ్యను అంటుండు. ఇట్లా సామాన్ ఉంటే కూడా ఎక్స్ట్రా తీసుకోవాలి. అండ్ అలాగే మనకు పికప్ లొకేషన్ దగ్గరికి వెళ్ళిన వాళ్ళ వాళ్ళ నంబర్ కూడా పెట్టుకొని వెళ్ళాలి. ఇప్పుడైతే మనం డ్రాప్ అయితే క్యాన్సిల్ చేసుకొని పెట్టుకున్నాం. అది వన్ రా నా ఫిర్ वो
Seven two three seven.
కూర్చో కూర్చో, వెనకాల జరిగి కూర్చో,
Bye bye bye.
వెనకాల జరిగి కూర్చో.
बड़ा लोन नहीं भाई, वो अपना जो వన్ జీరో త్రీ
స్కానర్.
ఇక్కడ డ్రాప్ అయితే కంప్లీట్ అయింది మనకు. ఆరు కిలోమీటర్ల డ్రాప్ ఉండేది. ఆరు కిలోమీటర్లకి ఏంటంటే మనకు one one zero three rupees అయితే యాడ్ అయింది. ఇక్కడికి వెళ్ళి డ్రాప్ చూద్దాం. డ్రాప్లో పైసలు చాలా తక్కువ ఇస్తుండు, చాలా అమౌంట్ పైసలు అయితే చాలా తక్కువ ఇస్తుండు రాబెటోడు. ఓలాలో మంచిగా ఇస్తుండు కానీ దాంట్లో డ్రాపులు చక్కగా రావట్లేదు. ఏం చేద్దాం, కొట్టుకోవాలి. ఇంతకుముందు అది మనకు గ్యాస్ బండ ఉన్న డ్రాప్ అయితే క్యాన్సిల్ చేసుకున్నాం కదా. ఆ డ్రాప్ ఏంటంటే మనకు గ్యాస్ బండ ఒకటే ఉండే, అది ఎంటీగానే ఉండే. కానీ ఏంటంటే చాలా ఇబ్బంది అయితే అవుతుంది. అట్లా ఉంటే మ్యాక్సిమం కొత్త వాళ్ళు ఉంటే క్యాన్సిల్ చేసుకోండి అబ్బా. ఒకరి దిక్కుకెళ్ళి ఇప్పుడు చూడండి, నేను క్యాన్సిల్ చేసుకోమంటే నువ్వు లేదు వేరే వాళ్ళు వస్తాడు పో అని చెప్తుండు. అట్లా వేరే వాళ్ళు తీసుకుపోవడం వల్ల ఏమవుతుందంటే ఇట్లా ఇబ్బంది అవుతుంది. అట్లా తీసుకొని పోతాం మనం, అది మన కస్టమర్ వెనకాల రాలేడు అనుకోండి, చాలాసేపు వెయిట్ చేయాల్సి వస్తుంది. అక్కడ పోవాలి, ఫోన్ చేయాలి, చాలా హమాలి పని ఉంటుంది. అర్థం చేసుకోండి మీరు. అట్లా అసొంటి డ్రాప్లు అయితే మ్యాక్సిమం తీసుకుపోవడానికి అయితే ట్రై చేయకండి. మన ఎంబడి కస్టమర్ వస్తే డబ్బులు తీసుకోవద్దు. ఆ సిలిండర్ ఉంది, ఒక మనిషి వస్తుండు అంటే మనకు డబ్బులు ఎక్స్ట్రా అవసరమే లేదు. ఎవరు రావట్లేదు, ఒక సిలిండరే తీసుకుపోవాలంటే మ్యాక్సిమం కిలోమీటర్ని బట్టి, లాంగ్ని బట్టి, డిస్టెన్స్ని బట్టి తీసుకోవాలి. ఎక్స్ట్రా అమౌంట్ కంపల్సరీ తీసుకోవాలి. ఇప్పుడు అది నాకు నూట ముప్పై రూపాయలు చూపిస్తుండే, నేను ఏంటంటే ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా అడిగిన, ఫిఫ్టీ లేదు థర్టీ ఇచ్చినా కూడా వెళ్ళిపోతుంటే వాడు ఏమంటుండంటే అది కూడా అయ్యా ఇది కూడా అయ్యా ఎక్స్ట్రా ఎందుకు ఇవ్వాలి అని అంటుండే. నేను అసలు ఆ ఎక్స్ట్రా అయ్యానంటే క్యాన్సిల్ చేసుకో అని అయితే చెప్పిన నేను. ఎక్స్ట్రా అసలు ఇయ్యనికే అసలు రెడీ లేడు. ఏ నువ్వు వెళ్ళిపో వేరే బుక్ చేసుకుంటా అని క్యాన్సిల్ అయితే చేసుకుండు. మన ఆటో వాళ్ళు ఇలా తయారా తయారైనరు కాబట్టి కస్టమర్లు కూడా ఇలా తయారైనరు. ఆల్రెడీ మనకు ఆ రాపిడోలో ఎంత అది eight point five kilometer drop ఉండే, అది ఎయిట్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్కి డ్రాప్ అది వన్ థర్టీ రూపీస్ ఇస్తుండు. నార్మల్లీ మనకు మునుపు ఎట్లా ఇస్తుండు అంటే అది వన్ అది ఎయిట్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డ్రాప్కి maximum one sixty one eighty rupees ఇస్తుండే. వన్ సెవెంటీ అన్న వన్ సిక్స్టీ వన్ సెవెంటీ అయితే నార్మల్లీ ఇస్తుండే. దాంట్లో అమౌంట్ తగ్గించి ఇస్తుండు. పైకి వెళ్ళి దాంట్లో మనకు సామాన్ వేస్తుండ్రు. సామాన్ వేస్తే సామాన్ బుకింగ్ వేరే ఉంటుంది, దా అది నేను యాక్సెప్ట్ చేయను. సామాన్ బుకింగ్ అసలు యాక్సెప్టే చేయను.
నార్మల్లీ బుకింగ్ ఉంటేనే తీసుకెళ్తా. అండ్ ఖాళీ ఓన్లీ ప్యాసింజర్కే మన ఆటో. అట్లా సామాన్యం ఉంటే మ్యాక్సిమం క్యాన్సిల్ చేసుకోండి అబ్బా, వేరే వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది దానివల్ల. కొత్త వాళ్ళు వస్తుండ్రు, ఎట్లా అంటే అట్లా పోతుండ్రు, ఫ్రీలా అంటే పోతుండ్రు, తెలియక వాళ్ళు ఎట్లా నడిపిస్తుండ్రు వాళ్ళకి ఎరక. మన ఆటో వాళ్ళు అట్లా తయారైనరు కాబట్టి కస్టమర్సే అట్లా తయారైపోయినరు. ఆల్రెడీ చూడండి రాపిడోలో ఇస్తుండే ఏం పైసలు మనకు ఓలాలో ఈ మధ్యాహ్నం పూట ఓలాలో మంచిగా ఇస్తుండ్రు. కస్టమర్లు ఏం చేస్తుండ్రు, ఓలాలో అసలు బుక్కే చేయట్లేదు. ఎవడన్నా ఒకడు పది సార్లు వేస్తే రా రాకపోతే ఏం చేస్తాడంటే ఒకసారి వేస్తాడు. అదే దేంట్లో తక్కువ వేస్తే వాళ్ళు దాంట్లో ట్రై చేస్తుండ్రు. మన కస్టమర్లు ఆటో వాళ్ళు కూడా ఇలా తయారైపోయినరు, దేంట్లో వచ్చినా అది తీసుకొని వెళ్ళిపోతుండ్రు. అది ఎంత ఇస్తుండు ఎంత వేయట్లేదు, దాంట్లో మనకు మిగులుతుందా లేదా అసలు చూడట్లేదు. దాంట్లో రాపిడోలో అయితే మళ్ళీ అది బుక్ చేసేటప్పుడు మీ మైనస్ చేసే ఆప్షన్ కూడా ఇచ్చిండు రాపిడోడు. అది మైనస్ చేస్తుండ్రా ప్లస్ చేస్తుండ్రా చూడట్లేదు అసలు. సప్పుడు ఇచ్చిందాడు కొట్టేస్తుండ్రు. మన ఆటోలు కూడా అట్లనే తయారైపోయినరు, కస్టమర్లు కూడా అట్లనే తయారైపోయినరు. చాలా ఘోరం అయిపోయింది బిజినెస్ అయితే. చూద్దాం, మనకు డ్రాప్ అయితే పడ్డది, కూకట్పల్లి డ్రాప్ అయితే పడ్డది, పికప్ అయితే చేసుకుందాం. కొత్త వాళ్ళు ఉంటే చూసి నడిపేయండి అబ్బా, ఏమి ఇస్తుండు ఏం లేదు. ఆ బుకింగ్ని రానియట్లేదు అసలు, రాగానే రాగానే దానికి దారిలోనే కొట్టేస్తుండ్రు. ఎట్లా నడిపిస్తుండ్రో ఏమో, ఏం మిగులుతున్నారా నాన్న మీకు అర్థం కావట్లేదు. చూసి నడిపియండి కొంచెం, ఒక పది రూపాయలు మిగిలేటట్లా చూడండి. కొత్త కొత్తగా వస్తుండ్రు అందరు, మొత్తం బేకారు చేసి పడేసిండ్రు. అన్నా లొకేషన్ ఎక్కడ ఉన్నాను
లొకేషన్ ఇడికి వచ్చిందా? కేక్ పిల్లర్ నంబర్ వేసిన seven thirty eight seven thirty eight pillar number.
చూసుకోండి, అప్డేట్ చేయండి మళ్ళీ,
రెండు నిమిషాలు మాట్లాడి చేస్తున్నావు, రెండు నిమిషాలు. హలో, అదే చూస్తున్నా ఇటు మళ్ళీ నేను.
అప్డేట్ చేయండి అన్న. సో ఫైనల్లీ డ్రాప్ అయితే కంప్లీట్ అయింది. మనం కొంపల్లి నుండి కేపీహెచ్పీకి అయితే వచ్చేసినాం. కస్టమర్ ఏంటంటే క్యాన్సల్ సరిగా పెట్టలేకుంటే మళ్ళీ అప్డేట్ చేయించుకొని అయితే తెచ్చిన. చూద్దాం ఎక్కడికి వెళ్ళి డ్రాప్ ఎక్కడికి పోతుందో. రాపిడో కూడా అయితే చాలా ఘోరంగా ఇస్తుండబ్బా అమౌంట్, ఎట్లా నడిపిస్తున్నారో.
One seven three five
అదే వెహికల్ నెంబర్ వేరే ఉంది.
seven six one seven.
అక్క దగ్గర కూర్చో.
లేదమ్మా,
అది టచ్ చేస్తుందా? టచ్.
స్కానర్
ఓకే.
ఎంత? ఫిఫ్టీ ఫోరా?
అయిపోయింది.
చిన్న డ్రాప్ ఉంది ఇది, వన్ కిలోమీటర్ డ్రాప్. ఊబర్లో తెచ్చుకున్న ఇది డ్రాప్ వన్ కిలోమీటర్కి ఫిఫ్టీ ఫోర్ రూపీస్ అయితే యాడ్ అయింది. సో ఫైనల్లీ ఈరోజు అర్నింగ్ అయితే చూసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ర్యాపిడోలో అయితే చూపిస్తాను. ర్యాపిడోలో చూసుకోవచ్చు, మాకు ట్వెల్వ్ దాటిపోయింది. ఫోర్టీన్ రోజు ఫోర్టీన్ రోజు చూసుకోవచ్చు, ఆరు డ్రాప్లు ఒక వెయ్యి పదహారు రూపాయలు. అండ్ ఊబర్లో ఊబర్లో ఏంటంటే ఊబర్లో చూసుకోవచ్చు నైన్ ఎయిటీ ఫైవ్, అంటే టోటల్లీ దీంట్లో దాంట్లో కలిపి మనకు రెండు వేలు అయితే అయినాయి. అండ్ ఓలాలో ఓలాలో అయితే చూసుకోవచ్చు రెండు డ్రాప్లు కొట్టినా నేను, first drop and last drop. ఒకటి first drop two ninety one, ఇది లాస్ట్ డ్రాప్ చూసుకోవచ్చు. టైమింగ్ కూడా కనబడుతుంది, ట్వెల్వ్ ఫార్టీకి అయితే కంప్లీట్ అయింది డ్రాపు. ఇది two eighty rupees. And totally ఒక ఫైవ్ ఫిఫ్టీ అనుకోండి, ఇది ఇది ఫైవ్ ఫిఫ్టీ అండ్ అది టూ థౌజండ్. మన క్లోజింగ్ టైం అయితే చూసుకోవచ్చు, ఒకటి ఇరవై నాలుగు నిమిషాలు అయితే అవుతుంది. అండ్ మనకి ఊబర్లో నైన్ ఎయిటీ ఫైవ్ అండ్ ఓలాలో ర్యాపిడోలో ఒక వెయ్యి పదహారు అంటే అవి రెండు వేలు, ఇవి ఒక ఐదు వేల ఐదు వందలు, సారీ ఐదు వందల ఐదు ఐదు వందల యాభై రూపాయలు. మొత్తం ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీ అయితే అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you so much, bye bye.